పిడుగుల నుండి రక్షణ నల్లని మబ్బులు మెరుపులు ఉరుములు వేగంగా వీచేడి గాలులు పిడుగు పాటకు సంకేతాలు పిడుగులు ఎత్తైన కొండ ప్రాంతాలు పొడవైన చెట్లు సెల్ఫోన్ టవర్లు విద్యుత్ టెలిఫోన్ స్తంభాలు బహిరంగ ప్రదేశాల పడ్డాయి చేయవలసిన తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాతావరణ సమాచారం తెలుసుకుని భవనాలు ఆఫీసులు షాపింగ్ సెంటర్లు మొదలైన సురక్షిత ప్రదేశాలకు పోవాలి కరెంటును బంద్ చేయాలి లోహపు వస్తువులు వ్యవసాయ పంపు సెట్లకు దూరంగా ఉండాలి బహిరంగ ప్రదేశాలలో ఉంటే మోకాల మధ్య తల నుంచి రెండు చేతులతోనే చెవులు మూసుకోవాలి గుర్తుంచుకో ఆరు బయట తిరగకూడదు ఆశ్రయం కోసం చెట్ల కిందకు పోకూడదు లోహపు పైపుల నుంచి వచ్చే నీళ్లు తాగొద్దు సెల్ఫోన్ వాడద్దు ఎవరైనా పిడుగుపాటుకు గురైతే బాధితునికి వెంటనే ప్రథమ చికిత్స అందించి దవాఖానకు తీసుకుపోవాలి